ఇది కొత్త మోడల్ అనమాట.
హ్మ్. హ్మ్. అంటే ఈ అరెస్ట్‌లయితే ఆగవు. ఏదో రకంగా, ఏదో రూపంలో, ఏదో సెక్షన్ రూపంలో అయితే అరెస్ట్‌లయితే
ఏడిపే ఇప్పుడు చట్టాన్ని గౌరవించడం, మా విషయంలో చట్టాన్ని గౌరవించాలి, మేము మాత్రం చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటామనేదే డెమోక్రసీ కొత్త అర్థం.
అంతే.
అంతే నడుస్తుంటుంది అది.
హ్మ్. ఇప్పుడు అదే నడుస్తుంది. సార్ ఒకటి పవన్ కళ్యాణ్ మొన్న జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకల తర్వాత అ- అప్పుడు జరిగిన ఆ, పరిణామాలు తర్వాత మొన్న ఆయన చేసిన ట్వీట్ ఆ, జనసేన పార్టీలో కానీ పవన్లో కానీ ఒక మార్పుకి ఏమైనా ఒక సంకేతంగా కనిపిస్తున్నాయా?
ఏం మారతారైనా నిన్న అదేది మీరు చెప్పిన సాంస్కృతిక కార్యక్రమం, ఎమ్మెల్యేల సాంస్కృతిక కార్యక్రమాల సందర్భంలో ఏం చెప్పేశారు?
ఉమ్.
ఇంకో మూడు టర్ములు చంద్రబాబు గారు మళ్ళీ గెలవాలట ఆయన పదిహేను సంవత్సరాలు.
ఉమ్. అంటే ఆ మాట ఆయన ముందున్నప్పుడు మాట్లాడుతున్నారు సార్ ఆయన ఈ మధ్యన, అదొక టాక్టిక్స్ గా ఉందేమో మరి.
మొన్న మీరు అన్నారని నిన్న ఇక్కడ మాట్లాడారు ఆయన, అది వినుంటారు మీది డిబేటు.
అదే అంటున్నాను అప్పుడు అక్కడ ఉమ్.
అక్కడ ఏం మాట్లాడలేదంటే మళ్ళీ తెలుగుదేశానికి ఇలా గ్యాప్ వస్తుందేమో అని చెప్పి అబ్బెబ్బే లేదు నేను పదిహేను ఏళ్ల పాటు చంద్రబాబు గారికి అని చెప్తున్నాడు.
అక్కడ మాట్లాడలేదు. ఆ. లోకే
ఇంకా
ఉమ్. బాబు గారు అది మొ- మొ- ఆహా మొదటి నుంచి, ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి ఎన్నికల ప్రచారం ముందు కూడా మండపేట సభలో మాట్లాడిన అప్పుడు మాట్లాడినా అప్పుడు ఆయన రెండు మూడు సందర్భాల్లో నేను సీఎం అవుతాను, నాకు సీఎం అవ్వాలని ఉంది అన్నది ఆయనే.
మీరు మీరే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అక్కడ.
తర్వాత నేను నాకు మనకు సీఎం వద్దు, మనకు ఆ స్థాయి లేదు, ఆయనకే ఇద్దాం అన్నది ఆయనే. ఇప్పుడు కూడా పదిహేను ఏళ్ళు ఆయనే ఉండాలని ఒకసారి అంటాడు, ఒక్కొక్కసారి మళ్ళీ మనం మనం బలంగా ఎదగాలంటాడు. నిన్న కూడా మన ట్వీట్లో అదే అదే చెప్పుకొచ్చాడు, మనం సామాన్యులు గొంతుగ్గా ఉందామంటారు, మళ్ళీ లోపలికి వస్తే ఈయనకే ఇద్దామంటారు. ఆయన అప్పటి నుంచి కూడా మరి ఒక స్టెబిలిటీగా అయితే మాట్లాడరు మేబీ.